ఇప్పుడు మనం ఈ ప్రాజెక్ట్ చేయడానికి కొద్దిగా టైం అయితే తీసుకుంటాం. ఇండియా ట్యాక్స్ అనమాట. సెల్యూట్
జై జవాన్ జై కిసాన్.
అన్నా, మీకు ఎలా అనిపిస్తుందా మీ పంట పొలంలో ఇలాగా మన భారతీయ జెండాని నాటాం?
ఇలాంటి వ్యక్తులు దేశభక్తి ఉంటే మన దేశం చాలా.
Happy Independence Day.
Happy independence day. నమస్తే ఫ్రెండ్స్, ఏంటి పొలాల్లోకి వచ్చామనుకుంటున్నారా? ఈరోజు ఒక మంచి వీడియో, కొత్త వీడియో, మీకు వీడియో, నాకైతే ప్రాజెక్ట్ అనమాట చేయడానికైతే ఇక్కడ వచ్చామన్నమాట పంట పొలాల్లోకి. అన్నదాత సుఖీభవ. ఒక్కసారి అయితే ఇంక వెళ్ళేద్దాం, పంట పొలాలన్నీ ఒకసారి చూసేసేయండి. నేను హరి ఇద్దరు కలిసి అయితే వచ్చామన్నమాట.
Let's go.
చూసుకొని వెళ్ళాలి. ఇక్కడంతా చాలా బుర్జు బుర్జుగా ఉంది. ఓ అదిగాక వర్షం ఒకటి పడింది, అందువలన అంతా తేమ తేమగా ఉంది. కానీ ప్రాజెక్ట్ చేయాలంటే మనం తప్పనిసరిగా కొన్ని కష్టాలు అయితే ఎదుర్కోవాలన్నమాట.
ఓ అయినట్లు దిగుపడుతుంది అక్కడ.
ఓ అంతా కాళ్ళు లోపలికి వెళ్ళిపోతున్నాయి అడుగు పెడుతుంటే. ఇక్కడ వేద్దామా?
ఈడు బాగుందిరా.
మేము చెట్టు కింద బాగుంటుందని ఇక్కడ మనకు ఎండ అయితే చాలా ఉంది. చెట్టు కింద చల్లగా కూర్చొని ఈ ప్రాజెక్ట్ అనేది మనం స్టార్ట్ చేద్దాం. కింద మట్టి కాకుండా అట్లా సంచులు అయితే తెచ్చుకున్నాను, సంచులు అయితే వేసుకుందాం. పంట పొలాలు అంటే ఇప్పుడు కనబడిస్తున్నాయి కదా ఈ సైడు. మనం వీడియో అనేది ఇక్కడే అనమాట తీసేది, I mean project అనేది ఇక్కడే అనమాట ఎక్స్ప్లోర్ చేస్తుండేది ఈ పంట పొలాల మధ్యలో. ఎన్నో రోజుల నుంచి నాకు ఒక చిన్న డ్రీమ్ అయితే ఉండిండేది అనమాట, ఇలా పంట పొలాలు వచ్చి నా క్రియేటివిటీని, నా ఐడియాని, నా ఆలోచనని ఎక్స్ప్లోర్ చేయాలని. ఆ దానిపైన అయితే ఈరోజు ఇంకా చేస్తున్నాను, నెరవేరుతుందని నేను అనుకుంటున్నాను. బ్యాక్ సైడ్ కనబడిస్తుంది కదా ఆ పంట పొలాల మధ్యలో మనం ఎక్స్ప్లోర్ అయితే చేస్తున్నాం అనమాట. వీడియోని పూర్తిగా చూడండి. ఒక్కసారి మన ప్రాజెక్ట్కి ఏమేమి కావాలో ఐటమ్ అంతా ఒకసారి చూసేసేయండి. మెయిన్గా మనకి ఇండియా ట్యాగ్స్ అనమాట టోటల్గా, ఎందుకంటే మనం చేస్తుండేది ఇండియా గురించి అనమాట ప్రాజెక్ట్ అనేది ఇప్పుడు చేస్తున్నది. ఇక్కడ వచ్చేసి ఇండియా I love India అనేది ఒక 2 అయితే తెచ్చుకున్నాము బ్యాడ్జెస్, అలాగే బెలూన్స్ అనమాట ఇండియావి. ఇక్కడ కూడా ఇంకా ఇవి వచ్చేసి మనకి ఫ్లాగ్స్, అలాగే చిన్న చిన్న ఫ్లాగ్స్ అనమాట ఇవి స్మాల్ సైజు, దాంట్లోనే మీడియం సైజు ఇవి ప్యాకెట్ ప్యాకెట్. అలాగే ఇంకా మా కిడ్స్ అయితే వస్తారనమాట. మన మెయిన్గా మనకి ఈ వీడియోలో ఈ ప్రాజెక్ట్లో కిడ్స్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. మెయిన్ రోల్ అనేది యాక్ట్ చేస్తారనమాట. అందుకోసం వాళ్ళ కోసం అయితే ఇవి స్నాక్స్ లాగా తెచ్చేసాం అనమాట. ఇక్కడ ఉండేవి బిస్కెట్స్ అవి ఏమేమో అనేది చాక్లెట్స్ అని వాళ్ళకి ఏం కావాలా అని వాళ్ళు ఎంజాయ్ చేయాలన్నమాట. ఇది మన సెట్ అయితే. ఇంక ఇక్కడ కొన్ని కర్రలు అయితే పెట్టుకున్నాము, ఆ కర్రలు కూడా ఉపయోగపడతాయి, తర్వాత మీరే చూద్దరు.
లాస్ట్ వరకు అయితే మనకు వీడియో అయితే చూడండి మీరు, తప్పకుండా మీకైతే ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఇలాంటి video never before ever after అనేటట్లు ఉంటుంది. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్. ఫ్లాగ్స్ నాటడానికి కొన్ని కర్రలు అయితే కావాలన్నమాట, అంటే స్మాల్ స్టిక్స్. ఇక్కడైతే చాలా స్టిక్స్ అంటే చాలా స్టిక్స్ అయితే వేస్ట్గా పారేసినారనమాట. దీన్ని మనం ఇప్పుడు రీయూజ్ అయితే చేసుకుంటున్నాం. బాగా మంచి దీనిలో తీసేసుకొని మనకి ఏవి కావాలో మాత్రమే ఏరుకొనేసి బాగా మంచిగా ఉండేవి తీసుకుందాం. ఇవి మనకి చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. దీన్ని రేషం బర్రెలు అంటారు. మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. ఈ వేస్ట్ అంతా తీసేసి అట్లంతా ఇంచేసి మంచి కట్టి ఏరుకునేది. ఈ స్టిక్ బాటము అప్ అని ఉంటాయి రెండు. ఈ బాటమ్ వచ్చేసి కింద భూమిలోకి వచ్చేది, ఇక్కడ పైన కనబడిస్తుంది కదా, ఈ సైడ్ వచ్చేసి మనం ఫ్లాగ్ అనేది టై చేస్తాం అనమాట. మన దగ్గర ఉండే ఫ్లాగ్స్ పెద్ద ఫ్లాగ్ ఇదో ఈ మీడియం సైజ్ ఉన్నాయి కాబట్టి ఈ ఫ్లాగ్స్ అనమాట, చిన్నవే.
ఇదా పెద్దదా? కట్టరు.
అదో ఈ ఫ్లాగ్ అనేది ఇక్కడ టై చేస్తాం అనమాట ఇలా థ్రెడ్తో, లేదు రబ్బర్ బ్యాండ్ అయినా యూస్ చేయొచ్చు. రబ్బర్ బ్యాండ్స్ కూడా తెచ్చుకున్నాము. రబ్బర్ బ్యాండ్ అయితే మనము 1-2 వేసుకోవాల్సి వస్తుంది. సింపుల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కట్టిక అనేది ఇట్లా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత జస్ట్ ఇలా తీసుకొని మన ఫ్లాగ్, ఇండియన్ ఫ్లాగ్ తీసుకొని ఇక్కడ ఒకసారి ఇప్పుడు చూస్తే మేము మొత్తం మన ప్రాజెక్ట్ అయితే టోటల్గా 80% కంప్లీట్ చేసినాము. మనకి సూర్యుడు చూస్తే లోపలికి వెళ్ళిపోతున్నాడు, అంత లోపల వీడియో అనేది తీసేయాలన్నమాట.
స్టార్ట్. సెల్యూట్. రాలే రాలే. Salute.
Happy Independence Day!
Happy independence జై జవాన్ జై కిసాన్.
జై జవాన్, జై కిసాన్.
అందరికీ నమస్తే. మేము నార్మల్గా అంటే మేము ఉండేది టౌన్లో. మాకు పల్లెటూరు అంటే చాలా ఇష్టము. అందువలన ఇక్కడైతే వచ్చేసాము పల్లెటూరులో. ఈ వాతావరణంలో నాకు చాలా రోజుల నుంచి చాలా ఐడియా అనేది ఉందన్నమాట. అంటే ఇక్కడ పంట పొలాల్లో ఏదో ఒక విధంగా చేయాలి అనే దానిపైన నా క్రియేటివిటీతో, నా ఐడియాతో, హరి సపోర్ట్తో ఈరోజు మేము ఇక్కడ ముందడుగేసి ఈ పంట పొలంలో ఇక్కడ రైతులు అయితే నార్మల్గా అంటే ఇక్కడ వరి అయితే నాటుతారనమాట. మేము ఈరోజు ఆ ఐడియాని, ఆ ఆలోచనతో, ఆ క్రియేటివిటీతో ఇక్కడ మన ఇండియా ఫ్లాగ్ అయితే నాటాము. మీరు పూర్తి వీడియో చూసే ఉంటారు. మీకు నచ్చితే గిని మమ్మల్ని సపోర్ట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. మీరు ఇండియన్స్ అని నిరూపించండి. అన్నా, మీరు రైతులే కదన్నా?
అవునవును.
మీకు ఈ వీడియో ఇప్పుడు ఇక్కడ మేము ఇలా చేసాం కదా, మీకు ఏమనిపిస్తుంది?
చాలా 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 సంతోషంగా ఉంది. మన దేశ భక్తి చాటుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి వ్యక్తులు దేశభక్తి ఉంటే మన దేశం చాలా బాగుపడుతుందని మా అభిప్రాయం.
ఓకే, తప్పకుండా ఇలాగనే వాళ్ళ సపోర్ట్ మనకుంటే ఇలాగే ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాము. జై జవాన్ జై కిసాన్ కిసాన్ India.
జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. I love my India.
ఏంది మబ్బులో తీస్తున్నాను వీడియో అనుకుంటున్నారా?
I love my India.
Proud to be an Indian. మా ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేతలకే మన సూర్యుడు పైన ఉండేవాడు కిందకి దిగిపోయాడు. ఇంకేం చేద్దాం, మొత్తానికి ప్రాజెక్ట్ అయితే మనకి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. టైం చూస్తే 7:30 అవుతుంది. ఇంక తీసేద్దాం. ఫైనల్లీ ఇంకా మనము ఇంటికైతే సేఫ్గా అయితే వచ్చేస్తున్నాం అనమాట.
Video full completed.